నరసరావుపేట Andhra Pradesh రాష్ట్రంలోని Guntur జిల్లాకి చెందిన ఒక పట్టణం. ఇది మండల స్థాయిలో ఉంటుంది. ఈ ప్రాంతంలో మొదట పశ్చిమ భాగాన అట్లూరు అనే ఒక చిన్న గ్రామం ఉండేది. కటికినేని నారయ్య, కటికినేని రామయ్య అనేవారు ఈ గ్రామానికి జాగీరదారులు. వినుకొండ రాజధానిగా చేసుకుని ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న మల్రాజు వంశీయులు సామాన్య శక పూర్వం 1797 పింగళినామ సంవత్సరంలో అట్లూరు జాగీరుదారులైన కటికినేని రామయ్య, నారయ్యలకు అట్లూరుకు బదులుగా సమీపంలోని పెట్లూరు వారిపాలెం జాగీరిగా ఇచ్చి అట్లూరును మల్రాజు వంశీయులలో ఒకరైన వెంకట గుండారాయణం స్వాధీనపరుచుకొని వినుకొండ నుండి బెల్లంకొండ వరకు ఉన్న ప్రాంతాన్ని పరిపాలించడం కష్టతరంగా భావించి పరిపాలనా సౌలభ్యం కోసం అట్లూరు గ్రామం ఉన్న ఈ ప్రదేశంలో అతని తండ్రి నరసారావు పేరుతో కోట, పేటల నిర్మాణం గావించినట్లుగా తెలుస్తోంది. మొదట అట్లూరుగా మొదలైన ప్రస్థానం తరువాత నరసరావుపేటగా అవతరించి అంచెలంచెలుగా ఇది పట్టణ స్థాయికి ఎదిగింది. పట్టణ ద్విశాబ్ది వేడుకలు 1997 జూన్ 27 నుండి 29 వరకు నిర్వహింపబడ్డాయి. పురపాలక సంఘం 100 సంవత్సరాల వేడుకలు 2015 డిసెంబర్ 11 నుండి 13 వరకు 3 రోజుల పాటు నిర్వహించారు. దీనిని పల్నాడు ప్రాంతానికి ముఖద్వారం అని వ్యవహరిస్తుంటారు. 2011 భారత జనాభా లెక్కల ప్రకారం నరసరావుపేట జనాభా 1,16,250 మంది. నరసరావుపేట పురపాలక సంఘం 1915 మే 18న ఆవిర్భవించింది. మొదటి గ్రేడ్ పురపాలక సంఘంగా 1980 ఏప్రిల్ 28న ప్రభుత్వం చేత గుర్తింపబడింది. నరసరావుపేటకి సత్తెనపల్లి, చిలుకలూరుపేట, పిడుగురాళ్ల, వినుకొండ, Guntur సమీప పట్టణాలుగా ఉన్నాయి. నరసరావుపేట పట్టణంలో ఏనుగుల బజార్ అనేది ప్రసిద్ధి చెందినది. విద్యుత్ బోర్డు ఆఫీసు నుండి సత్తెనపల్లి రోడ్డు వరకు గల ఈ వీధిని ఏనుగులు బజార్ అని అంటారు. పూర్వం రాజా వెంకట గోండారాయునికి 99 ఏనుగులు ఉండేవని, వాటిని కట్టివేసే స్థలానికే ఈ పేరు వచ్చిందని తెలుస్తుంది. ఈ ఏనుగులలో ఖండేరావు అనే పట్టణపు ఏనుగు ఉండేది. 1816 యువనామ సంవత్సరం ఫాల్గుణ మాసంలో మరాఠీ దండు దాడి చేసినప్పుడు కోటలోని వారు పురజనులు కోట లోపల ఉండి తలుపులు వేసుకుని ప్రధాన ద్వారం వద్ద ఖండేరావు పట్టణపు ఏనుగును నిలబెట్టగా దాని ఘీంకార భీకర ధ్వనులకు శత్రువులు భయపడి పారిపోయారని చెబుతారు. ఇక్కడ మరో ప్రసిద్ధమైన వీధి మానికల బావి వీధి. కుసుమ హరనాథ్ మందిర్ నుండి వెంకటేశ్వర టాకీస్ వరకు ఉన్న ఈ వీధిని మానికల బావి వీధి అని పిలుస్తారు. మల్రాజులు కూర్చునేందుకు అప్పట్లో ఒక విలాసవంతమైన వేదిక కోటలో ఉండేది. వారు కూర్చున్నప్పుడు పైనుండి సన్నని నీటి తుంపరలు పూలవానలాగా కురిసే విధంగా జలయంత్రశాల కోటను వెలుపల వాయువ్య భాగంలో ఏర్పరిచారు. ఈ యంత్రాలకు నీటిని అందించే బావి మేడ వెనుక వీధిలో ఉంది. ఈ బావి ఉన్న బజారును మానికల బావి వీధి అని పిలుస్తారు. మల్రాజుల సంస్థానానికి 100 ఒంటెలు, 500 గుర్రాలు, కార్బలం నాయకులు, దాస, దాసీ జనులుండేవారు. వారి పరివారం అంతా నివసించే గృహాలు ఈ వీధిలో ఉండేవి. అందువలన ఈ బజారుకు కోట బజారు అని పేరు వచ్చింది. ఈ బజారు మానికిల బావి నుండి సత్తెనపల్లి రోడ్డు వరకు విస్తరించి ఉంది. ఇక్కడ శ్రీ సుబ్బరాయ నారాయణ కళాశాల, శ్రీ SKRBR junior కళాశాల, PSC and KR విద్యాసంస్థలు, నరసరావుపేట ఇంజనీరింగ్ కళాశాల, నందమూరి బసవతారకం కళాశాల, కృష్ణవేణి డిగ్రీ కళాశాల, Krishnaveni engineering college for womens వంటి విద్యాసంస్థలు నెలకొని ఉన్నాయి. ఇక్కడ ప్రకాష్ నగర్ వెళ్లే రోడ్డులో రైలు గేటు దాటిన తర్వాత భువనచంద్ర టౌన్ హాల్ ఉంటుంది. భువనచంద్ర టౌన్ హాల్ నిర్మాణంకు ముందు ఇక్కడ మూగజీవాలకు ఆసుపత్రి కలిగిన ప్రదేశం ఉండేది. ఇది దాదాపుగా పట్టణం నడిబొడ్డున ఉంటుంది. పశువులు మేపుకునేవారు సామాన్యంగా పట్టణానికి దూరంగా నివాసం ఉంటారు. పశువులకు వైద్యం చేయించుకోవడానికి అంత దూరం నుండి తోలుకొచ్చి వాటికి తగిన వైద్యం చేయించి తిరిగి తీసుకుపోవడం వ్యయప్రయాసాలతో కూడిన పని అని భావించి రైతులు ఎక్కువ మంది నివసించే పెద్ద చెరువు ప్రాంతానికి తరలించి ఆ ప్రదేశంలో అన్ని హంగులతో ఒక సమావేశ మందిరం నిర్మిస్తే బాగుంటుంది కదా అని వచ్చిన ఆలోచనకు ప్రతిరూపమే భువనచంద్ర టౌన్ హాల్. క్రమక్రమంగా నరసరావుపేట పట్టణానికే అది సాంస్కృతిక కేంద్రంగా ఎదిగింది. 2004లో అదే ప్రాంగణంలో నిర్మించిన ఓపెన్ ఎయిర్ థియేటర్ ప్రారంభం అవడంతో టౌన్ హాలుకు పరిపూర్ణత చేకూరింది. ఈ పట్టణానికి పేరు తెచ్చిన ప్రాంతం మల్లమ్మ సెంటర్. నరసరావుపేట పట్టణంలో చుట్టుప్రక్కల గ్రామాలలో ఒకసారి నరసరావుపేట దర్శించిన ఇతర ప్రాంతాల వారికి ఎవరికైనా మల్లమ్మ సెంటర్ అంటే తెలియని వారుండరు. జమీందారీ పరిపాలనకు అద్దం పట్టిన రాజాగారి కోటకు అతి దగ్గరలో వినుకొండ, సత్తెనపల్లి, పల్నాడు, Guntur వెళ్లే నాలుగు మార్గాలు కలిసే కూడలనే మల్లమ్మ సెంటర్ అని అంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ పట్టణంలో ఇది ప్రధాన కూడలి. వీధులకు, పట్టణాలకు ఇలాంటి జంక్షన్లకు రాచరికపు కుటుంబాలకు చెందిన వ్యక్తుల, జమీందారీ వంశీయులకు చెందిన వ్యక్తుల, స్వాతంత్ర సమరయోధుల పేర్లు పెట్టడం సాధారణమే. అలాంటి ఏ కోవకు చెందని సామాన్య వ్యక్తి పేరుతో ఒక కూడలికి మల్లమ్మ సెంటర్ అనే పేరు చిరస్థాయిగా నిలిచిపోవడం వెనుక ఒక మహిళ ఉందంటే ఎవరికైనా ఆశ్చర్యం కలగక మానదు. ఈమె కేవలం చిన్న స్వీట్ షాప్ నడిపిన వ్యాపారి మాత్రమే. ఆమె పేరు చందనం మల్లమ్మ, భర్త కోటయ్య. ఈ నాలుగు రోడ్డుల కూడలలో Guntur, సత్తెనపల్లి వెళ్ళు రోడ్డులు కార్నర్లోని ఒక చిన్న పెంకుటింటిలో 1945 ఫిబ్రవరిలో మిఠాయి దుకాణం ప్రారంభించింది. పట్టణంలో అప్పట్లో మొత్తం 6 మిఠాయి దుకాణాలు మాత్రమే ఉండేవి. ఈమె దుకాణం నుండే రాజాగారి కోటకు అవసరమైన మిఠాయిలు వెళ్ళేవి. జమీందారు తనకు అవసరమైన మిఠాయి ఈ దంపతుల ద్వారా చేయించుకునేవారు. అంతేకాదు, వీరు తయారు చేసే మిఠాయి చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు గుర్రపు బండ్లపై వచ్చి తీసుకువెళ్లడంతో మల్లమ్మ షాపు ప్రజలకు చాలా దగ్గరైంది. ఆ తర్వాత పెద్ద బజారుగా ఉన్న ఈ కూడలికి 1970 నుంచి మల్లమ్మ సెంటర్గా పేరు వాడుకలోకి వచ్చింది. 85 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఆమె షాపును నిర్వహించారు. వృద్ధాప్యంతో ఆమె 1990లో మృతి చెందగా భర్త కోటయ్య 1980లోనే మృతి చెందాడు.
ఇప్పటికీ అదే పేరుతో ఆమె వారసులు ఆ సెంటర్లో స్వీట్ షాపులు నడుపుతున్నారు. ఇక్కడ మరికొన్ని సెంటర్లు కూడా ఉన్నాయి. శివుడి బొమ్మ సెంటర్, గడియారపు స్తంభం సెంటర్, రాజాగారి కోట సెంటర్, గాంధీ పార్కు సెంటర్. నరసరావుపేటలో శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయం, శృంగేరి శంకరమఠం, శ్రీ నీల వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, శ్రీ విజయ చాముండేశ్వరి దేవస్థానం, శ్రీ రుక్మాబాయి సమేత శ్రీ పాండురంగస్వామి వారి ఆలయం, శ్రీ పట్టాభిరామస్వామి వారి ఆలయం, శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయం ఉన్నాయి. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవాలయం స్థానిక బరంపేటలో 1932 సంవత్సరంలో నిర్మించారు. ఇక్కడ మరో ప్రముఖమైన ఆలయం ఇస్కాన్ టెంపుల్. స్థానిక బరంపేటలో ప్రస్తుతం ఇస్కాన్ టెంపుల్ నిర్మించిన ప్రదేశంలో 2019 నాటికి 40 సంవత్సరాల క్రిందటి నుండి రాధాకృష్ణ వాసుకి క్షేత్రం అని పిలువబడే మందిరం ఉండేది. 2000 సంవత్సరంలో ఇస్కాన్ ఈ ప్రాంతంలో అందమైన ఆలయాన్ని నిర్మించే ప్రాజెక్టు ప్రారంభించింది. అన్ని హంగులతో 2012 మార్చి నాటికి పూర్తి చేసి మార్చి 25న జయపాదస్వామి గురు మహారాజ్ చే దేవతలను ఏర్పాటు చేసి ఆలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ దేవతలు కిషోర భావాలతో ఉన్నాయి కాబట్టి అవి యవ్వనంగా అందమైనవిగా కనిపిస్తాయి. యువతను, ముఖ్యంగా పిల్లలను చాలా ఆకర్షిస్తాయి. ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి రోజు రాధారాణి ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. ఆనందంగా ఆ రోజున రాధారాణి నిజపాద దర్శనం ఉదయం 8:30 నుండి రాత్రి వరకు అనుమతిస్తారు. నరసరావుపేటకు సమీపంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు కోటప్పకొండ, శ్రీ కోటప్పకొండలో శ్రీ త్రికోటేశ్వర స్వామి దేవాలయం, చేజర్ల శ్రీ కపోతేశ్వర స్వామి ఆలయం, నరసరావుపేటలో ఉన్న పీఠాధిపతుల నిలయం ఇవి ప్రముఖమైనవి. ఇక్కడ చాలామంది ప్రముఖులు జన్మించారు. భారతీ తీర్థ మహాస్వామి, ఈయన శృంగేరి శారదాపీఠ 36వ పరమాచార్యులు. అలాగే మాజీ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి, ఆంధ్ర రాష్ట్ర తొలి శాసనసభ సభాపతి నల్లపాటి వెంకట్రామయ్య, నరసరావుపేట తొలి లోక్సభ సభ్యుడు చాపలమడుగు రామయ్య చౌదరి, నవ్యాంధ్రప్రదేశ్ తొలి శాసనసభాపతి కోడెల శివప్రసాదరావు, స్వతంత్ర సమరయోధుడు తెలుగు సినిమా రచయిత అనిశెట్టి సుబ్బారావు గారు, సీనియర్ జర్నలిస్టు కేవీకే రామారావు, సంగీతకారుడు ఏల్చూరి విజయరాఘవరావు, పర్యావరణవేత్త నారాయణ నరసింహమూర్తి, రంగస్థలం సినిమా నటుడు చిలకలపూడి సీతారామాంజనేయులు, కవి రచయిత పాత్రికేయుడు ఏల్చూరి సుబ్రహ్మణ్యం, స్వాతంత్ర సమరయోధులు కోలవెన్ను రామకోటేశ్వరరావు, సంగీత కళాకారులు జొన్నలగడ్డ శ్రీరామమూర్తి, రంగస్థల నటుడు న్యాయవాది బెల్లంకొండ సుబ్బారావు, సామాజిక కార్యకర్త కపిలవాయి కాశీ రామారావు, ఫిజియోథెరపీ నిపుణుడు కడియాల వేణుగోపాల్, రాజకీయ నాయకుడు నార్ల మారుతీబాబు, ఇంకా సామాజిక కార్యకర్త, పత్రికా సంపాదకులు, ప్రముఖ రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు శంకుల చంద్రశేఖర్ దేవర వంటి ఎంతోమంది ప్రముఖులు ఈ గడ్డపై జన్మించారు.
ఫ్రెండ్స్, మీరు గనక మన జిల్లాకు చెందినవారైతే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసి మన జిల్లా గురించి అందరికీ తెలిసేలా చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.